Indian Union Muslim League Karnataka Siddaramaiah నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నవంబర్ పదిన ఘనంగా టిప్పు సుల్తాన్ జయంతిని నిర్వహించాలని డిమాండ్ చేసింది. టిప్పు సుల్తాన్ ని దేశభక్తుడిగా అభివర్ణించిన iuml నాయకుడు సి అబ్దుల్ రెహమాన్ వేడుక నిర్వహించకపోతే కాంగ్రెస్ నాయకులు రాజీనామా చేయాల్సిందే అని కూడా హెచ్చరించిండు. మరోవైపు చరిత్ర పుస్తకాలలో టిప్పు సుల్తాన్ ని ఎక్కువగా మైసూరు యొక్క సెక్యులర్ పాలకుడుగా చిత్రీకరించారు. ఆయన పద్దెనిమిదవ శతాబ్దపు చివరలో బ్రిటిష్ విస్తరణను ప్రతిఘటించారు. అయితే బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఆయన చేసిన సైనిక పోరాటాలు ఖండించలేనివి. అయినప్పటికీ ఆయన చుట్టూ అల్లిన లౌకికవాద కథనాలు అత్యంత వివాదాస్పదంగా మారాయి. వాస్తవానికి టిప్పు సుల్తాన్ పాలన పూర్తిగా మతపరమైన ఆధిపత్యం, ఇంకా దక్షిణ భారతదేశం అంతటా క్రూరమైన హింసతోనే గుర్తించాల్సి ఉంటుంది. ఆలయ ఆచారాలలో ఆయన జోక్యం ఒక ఉదాహరణ. ఆయన పాలనలో కర్ణాటకలోని దేవాలయాలలో సాంప్రదాయ హిందూ హారతి కార్యక్రమాలకు బలవంతంగా సలాం హారతి అని పేరు మార్చారు. శతాబ్దాల నాటి హిందూ ఆరాధన పదజాలం స్థానంలో ఇస్లామిక్ పలకరింపు అయిన సలాం అనే పదాన్ని జోడించారు. ఇది కేవలం భాషాపరమైన మార్పు కాదు, హిందూ ఆచారాలపై మతపరమైన ఆధిపత్యాన్ని ఉద్దేశపూర్వకంగా ప్రకటించడమే.